ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 14 జనవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీ దృష్టి శరీరాలపైకి వెళ్ళరాదు. స్వయాన్ని ఆత్మగా భావించండి, శరీరాలను చూడకండి. ప్రశ్న: ప్రతి బ్రాహ్మణ పుత్రుడు ఏ రెండు విషయాలపై ప్రత్యేకంగా గమనముంచాలి? జవాబు: 1 చదువుపై, రెండవది దైవీ గుణాలపై. చాలామంది పిల్లల్లో అంశమాత్రం క్రోధం కూడా లేదు. కొందరు క్రోధంలోకి వచ్చి చాలా కొట్లాడతారు. మేము దైవీ గుణాలను ధారణ చేసి దేవతలుగా అవ్వాలని, ఎప్పుడూ కోపంగా మాట్లాడరాదని పిల్లలు గమనముంచాలి. బాబా చెప్తారు, ఏ పిల్లల్లోనైనా కోపముంటే వారు భూతనాథ భూతనాథనీలు. అలాంటి భూతాలున్న వారితో మీరు అస్సలు మాట్లాడరాదు. పాట: భాగ్యాన్ని మేల్కొల్పుకుని వచ్చాను. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు. ఇతర ఏ సత్సంగంలోనూ రికార్డులు ద్వారా అర్థం చేయించరు. అక్కడ శాస్త్రాలు చదివి వినిపిస్తారు. ఉదాహరణకి గురుద్వారంలో గ్రంథంలోని 2 వచనాలు తీసి దాని గురించి వినిపించేవారు. వాటిని విస్తారంగా చేసి వినిపిస్తారు. రికార్డ్పై అర్థం చేయించడం ఎక్కడా ఉండదు. ఈ పాటలన్నీ భక్తి మార్గంలోనివని ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు. జ్ఞానం వేరని, అది కేవలం నిరాకారుడైన శివుడి నుండి మాత్రమే లభిస్తుందని పిల్లలకు అర్థం చేయించబడింది. ఈ జ్ఞానాన్ని ఆత్మీక జ్ఞానమని అంటారు. జ్ఞానం అనేక రకాలుగా ఉంటుంది కదా. ఉదాహరణకి ఈ తివాచి ఎలా తయారు చేస్తారు? మీకు దీని గురించిన జ్ఞానం ఉందా అని ఎవరినైనా అడుగుతారు. ప్రతి వస్తువు గురించిన జ్ఞానం ఉంటుంది. అవన్నీ దేహ సంబంధమైన విషయాలు. ఆత్మలమైన మన ఆత్మీక తండ్రి వారు ఒక్కరే అని, వారి రూపం స్థూలమైన కనులకు కనిపించదని పిల్లలకు తెలుసు. ఆ నిరాకారునికి చిత్రం కూడా ఉంది. అది శాలిగ్రామం వలె ఉంటుందని పిల్లలకు తెలుసు. వారినే పరమాత్మ అని అంటారు. వారిని నిరాకారులని అంటారు. వారికి మనుషుల వంటి ఆకారం లేదు. ప్రతి వస్తువుకు ఆకారం తప్పకుండా ఉంటుంది. వాటన్నిట్లో ఆత్మది అతి చిన్న ఆకారం. దానిని ప్రాకృతికమనే అంటారు. ఆత్మ అతి సూక్ష్మమైనది. ఈ కన్నుల ద్వారా చూడలేము. పిల్లలైన మీకు దివ్య దృష్టి లభిస్తుంది. దాని ద్వారా అంతా సాక్షాత్కారం చేసుకుంటారు.
గతించిపోయిన వారిని దివ్య దృష్టి ద్వారా చూస్తారు. మొట్టమొదట ఇతను నెంబర్ 1లో ఉండి వెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ వచ్చారు కనుక అది కూడా అతనికి సాక్షాత్కారం అవుతుంది. ఇది అతి సూక్ష్మమైనది. పరంపిత పరమాత్మ తప్ప ఆత్మజ్ఞానాన్ని ఎవ్వరూ ఇవ్వలేరని అర్థం చేసుకోవచ్చు. మనుషులకు ఆత్మను గురించి యథార్థంగా తెలియదు. అలాగే పరమాత్ముని గురించి కూడా యథార్థంగా తెలియదు. ప్రపంచంలో అనేక మనిషి మతాలు ఉన్నాయి. కొందరు ఆత్మ పరమాత్మలో లీనమవుతుందని చెప్తారు. మరికొందరు మరో రకంగా చెప్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు తెలుసుకున్నారు. అది కూడా నెంబర్ వార్ పురుషార్థానుసారం తెలుసుకున్నారు. అందరి బుద్ధిలో ఒకే రకంగా కూర్చోదు. క్షణక్షణం బుద్ధిలో కూర్చోపెట్టవలసి ఉంటుంది. మనం ఆత్మలము. ఆత్మనే 84 జన్మల పాత్రను అభినయించాలి. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి పరంపిత పరమాత్ములైన నన్ను తెలుసుకోండి, స్మృతి చేయండి. నేను ఇతనిలో ప్రవేశించి పిల్లలైన మీకు జ్ఞానాన్ని ఇస్తున్నానని తండ్రి చెప్తున్నారు. పిల్లలైన మీరు స్వయాన్ని ఆత్మగా భావించరు. అందుకే మీ దృష్టి ఈ శరీరంపైకి వెళ్తుంది. వాస్తవానికి మీకు ఇతనితో ఏ పని లేదు. సర్వుల సద్గతిదాత ఆ శివబాబాయే. వారి మతానుసారం మనం అందరికీ సుఖాన్ని ఇస్తాము. నేను అందరికీ సుఖాన్ని ఇస్తున్నానని ఇతనికి కూడా అహంకారం రాదు. ఎవరైతే తండ్రిని పూర్తిగా స్మృతి చేయరో వారి నుండి అవగుణాలు తొలగిపోవు. స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకోరు. మనుషులకైతే ఆత్మను గురించి గాని పరమాత్మను గురించి కానీ తెలియదు. సర్వవ్యాపి జ్ఞానంను కూడా భారతవాసులే వ్యాపింపచేశారు. మీలో కూడా ఎవరైతే సేవాదారి పిల్లలుగా ఉంటారో వారే అర్థం చేసుకుంటారు. మిగిలిన వారు అంతగా అర్థం చేసుకోలేరు. ఒకవేళ తండ్రి గురించి పూర్తి గుర్తింపు పిల్లలకు ఉన్నట్లయితే తండ్రిని స్మృతి చేస్తూ స్వయంలో దైవీ గుణాలను ధారణ చేయాలి. శివబాబా పిల్లలైన మీకు అర్థం చేయిస్తున్నారు. ఇవన్నీ కొత్త విషయాలు. బ్రాహ్మణులు కూడా తప్పకుండా కావాలి. ప్రజాపిత బ్రహ్మకు సంతానంగా ఎప్పుడు అవుతారో ఈ ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. బ్రాహ్మణులైతే అనేక మంది ఉన్నారు. కానీ వారు కుకవంశావళులు. వారెవ్వరూ ముఖవంశావళి బ్రహ్మ సంతానం కాదు. బ్రహ్మ సంతానానికైతే తండ్రి అయిన ఈశ్వరుని ద్వారా వారసత్వం లభిస్తుంది. ఇప్పుడు మీకు వారసత్వం లభిస్తోంది కదా. బ్రాహ్మణులైన మీరు వేరు, వారు వేరు. బ్రాహ్మణులైన మీరు సంగం యుగంలో ఉంటారు. వారు ద్వాపర కలియుగాలలో ఉంటారు.
ఈ సంగంయుగ బ్రాహ్మణులే వేరు. ప్రజాపిత బ్రహ్మకు అనేక మంది పిల్లలున్నారు. భలే హద్దులోని తండ్రిని కూడా బ్రహ్మ అని అంటారు. ఎందుకంటే పిల్లలకు జన్మనిస్తారు. కానీ అది దేహానికి సంబంధించిన విషయం. ఆత్మలందరూ నా పిల్లలే అని ఈ తండ్రి చెప్తున్నారు. మీరు మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలు. ఇది ఎవరికైనా అర్థం చేయించటం సులభం. శివబాబాకు వారి సొంత శరీరం లేదు. శివ జయంతిని ఆచరిస్తారు. కానీ వారి శరీరం కంటికి కనిపించదు. మిగిలిన వారందరికీ శరీరం ఉంది. ఆత్మలందరికీ వారి వారి శరీరాలున్నాయి. శరీరానికి పేరు ఉంటుంది. పరమాత్మకు తన శరీరమే లేనందున వారిని పరమాత్మ అని అంటారు. శివ అనేది వారి ఆత్మకు పేరు. అది ఎప్పుడూ మార్పు చెందదు. శరీరాలు మారితే పేర్లు కూడా మారిపోతాయి. కానీ నేను సదా నిరాకార పరమాత్మునేనని శివబాబా చెప్తున్నారు. డ్రామా ప్లాన్ అనుసారంగా ఇప్పుడు ఈ శరీరాన్ని తీసుకున్నాను. సన్యాసుల పేర్లు కూడా మారిపోతాయి. గురువుకు అనుచరులుగా అయితే పేర్లు మారిపోతాయి. ఇంతకుముందు మీకు కూడా పేర్లు మారేవి. కానీ ఎంతవరకు పేర్లు మారుస్తూ ఉంటారు? ఎందరో వెళ్ళిపోయారు. ఎవరైతే ఆ సమయంలో ఉన్నారో వారికి పేర్లు పెట్టేవారు. ఇప్పుడు కూడా పేర్లు పెట్టారు. కానీ ఎవ్వరికీ నమ్మకం లేదు. మాయ చాలామందిని ఓడించటంతో చాలామంది వెళ్ళిపోతారు. అందుకే బాబా ఇప్పుడు ఎవ్వరికీ పేర్లు పెట్టరు. కొందరికి పెట్టటం, కొందరికి పెట్టకపోవటం కూడా బాగుండదు. బాబా మేము మీ వారిగా అయ్యామని అందరూ అంటారు. కానీ యథార్థంగా నా వారిగా అవ్వరు. వారసులయ్యే రహస్యాన్ని తెలుసుకొని వారు కూడా చాలామంది ఉన్నారు. బాబా వద్దకు మిలనం చేసేందుకు వస్తారు. కానీ వారసులుగా అవ్వరు. విజయమాలలోకి రాలేరు. కొంతమంది మంచి మంచి పిల్లలు మేము వారసులమని భావిస్తారు. కానీ వారు వారసులు కారని బాబాకు తెలుసు. వారసులుగా అయ్యేందుకు భగవంతుణ్ణి తమ వారసునిగా చేసుకోవలసి ఉంటుంది. ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవటం కూడా కష్టం. వారసుల్ని ఎవరిని అంటారో బాబా అర్థం చేయిస్తారు. భగవంతుణ్ణి ఎవరైనా వారసునిగా చేసుకున్నట్లయితే తమ ఆస్తిని ఇవ్వవలసి ఉంటుంది. ఆ తర్వాత బాబా కూడా వారిని వారసులుగా చేసుకుంటారు. పేదవారు తప్ప శ్రీమంతులు ఎవ్వరూ ఆస్తిని ఇవ్వలేరు. చాలా కొద్దిమంది మాల మాత్రమే తయారవుతుంది. మీరు వారసులుగా అయ్యేందుకు హక్కుదారులా కాదా అని ఎవరైనా అడిగితే చెప్పగలరు. ఈ బాబా కూడా తెలియచేయగలడు. ఇది అర్థం చేసుకోవలసిన సాధారణ విషయం.
వారసులుగా అయ్యేందుకు కూడా చాలా తెలివి ఉండాలి. లక్ష్మీనారాయణులు ఒకప్పుడు విశ్వాధిపతులుగా ఉండేవారు. కానీ వారు ఆ అధికారం ఎలా పొందుకున్నారో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మీ ముఖ్య లక్ష్యం మీ ముందే ఉంది. మీరు ఇలా తయారవ్వాలి. మేము సూర్యవంశీ లక్ష్మీనారాయణులుగా అవుతాము, చంద్రవంశీ సీతారాములుగా అవ్వమని పిల్లలు కూడా అంటారు. సీతారాములు కూడా శాస్త్రాల్లో నిందించరు. లక్ష్మీనారాయణులు నింద ఎప్పుడూ వినరు. శివబాబాకు కృష్ణునికి కూడా నిందలు ఉన్నాయి. తండ్రి చెప్తారు, నేను పిల్లలైన మిమ్మల్ని ఇంత ఉన్నతాతి ఉన్నతంగా చేస్తాను. పిల్లలు నాకంటే తీక్ష్ణంగా ముందుకు వెళ్తారు. లక్ష్మీనారాయణను ఎవ్వరూ నిందించరు. భలే కృష్ణుని ఆత్మ అయితే అదే, కానీ తెలియనందున నిందించరు. లక్ష్మీనారాయణల మందిరాన్ని కూడా చాలా సంతోషంగా నిర్మిస్తారు. వాస్తవానికి రాధాకృష్ణుల మందిరాలను నిర్మించాలి, ఎందుకంటే వారు సతో ప్రధానమైన వారు. ఇది వారి యువస్థితే కనుక వారిని సతో అని అంటారు. వారు చిన్నవారు కనుక సతో ప్రధానమని అని అంటారు. చిన్నపిల్లలు మహాత్ముల సమానమైన వారు. ఎలాగైతే చిన్నపిల్లలకు వికారాలు మొదలైన వాటి గురించి తెలియదో, అలా అక్కడ పెద్దవారికి కూడా వికారమంటే ఏమిటో తెలియదు. ఈ పంచభూతాలు అక్కడ ఉండనే ఉండవు. వికారాల గురించి తెలియనే తెలియదు. ఇది రాత్రి సమయం. కామచేష్టలు కూడా రాత్రి సమయంలోనే జరుగుతాయి. దేవతలు పగల్లో ఉంటారు కనుక అక్కడ కామచేష్టలు ఉండవు, ఏ వికారమూ ఉండదు. ఇప్పుడు రాత్రి సమయంలో అందరూ వికారులుగా ఉన్నారు. తెల్లవారుగానే మనలోని అన్ని వికారాలు వెళ్ళిపోతాయని మీకు తెలుసు. వికారాలంటే ఏమిటో కూడా తెలియదు. ఇవి రావణుని వికారి గుణాలు. ఇది వికారి ప్రపంచం. నిర్వికారి ప్రపంచంలో వికారాల మాటే ఉండదు. దానిని ఈశ్వర్య రాజ్యమని అంటారు. ఇప్పుడిది అసురి రాజ్యం. ఇది ఎవరికీ తెలియదు. నెంబర్ వార్ పురుషార్థానుసారం మీరంతా తెలుసుకున్నారు. అనేక మంది పిల్లలున్నారు. ఇంతమంది బీకేలు ఎవరి సంతానమో మనుషులెవ్వరూ అర్థం చేసుకోలేరు. అందరూ శివబాబాను స్మృతి చేస్తారు, బ్రహ్మను స్మృతి చేయరు. ఇతడే స్వయంగా శివబాబాను స్మృతి చేయండని చెప్తాడు. దీని ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. ఇతరులెవ్వరిని స్మృతి చేసినా వికర్మలు వినాశనమవ్వవు. గీతలో కూడా నన్నొక్కర్నే స్మృతి చేయమని చెప్పారు. కృష్ణుడైతే ఇలా చెప్పలేడు. నిరాకార తండ్రి ద్వారానే వారసత్వం లభిస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించినప్పుడే నిరాకార తండ్రిని స్మృతి చేస్తారు.
నేను ఆత్మను. మొట్టమొదట ఇది పక్కాగా నిశ్చయం చేసుకోవాల్సి ఉంటుంది. నా తండ్రి పరమాత్మ. వారు చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే నేను మీకు వారసత్వంను ఇస్తాను. నేను అందరికీ సుఖంనిచ్చేవాణ్ణు. నేను ఆత్మలందర్నీ శాంతిధామానికి తీసుకెళ్తాను. ఎవరైతే కల్పక్రితం తండ్రి నుండి వారసత్వం తీసుకుని ఉంటారో వారే వచ్చి వారసత్వం తీసుకుంటారు, బ్రాహ్మణులుగా అవుతారు. బ్రాహ్మణుల్లో కూడా కొందరు పిల్లలు పక్కాగా ఉన్నారు, సొంత పిల్లలుగా కూడా అవుతారు. కొంతమంది సవతి పిల్లలుగా కూడా అవుతారు. మేము నిరాకార శివబాబా వంశావళి వారము. వంశం ఎలా పెరుగుతూ ఉంటుందో మీకు తెలుసు. ఇప్పుడు బ్రాహ్మణులైన తర్వాత మనం తిరిగి వెళ్ళాలి. ఆత్మలన్నీ శరీరాలను వదిలి తిరిగి వెళ్ళాలి. పాండవులు కౌరవులు ఇరువురు శరీరాలను వదలాల్సిందే. మీరు ఈ జ్ఞాన సంస్కారాన్ని తీసుకెళ్తారు. తర్వాత మళ్ళీ దాని అనుసారంగానే ప్రాలబ్ధం లభిస్తుంది. అది కూడా డ్రామాలో నిర్ణయింపబడి ఉంది. తర్వాత జ్ఞానపాత్ర సమాప్తమైపోతుంది. మీరు 84 జన్మల తర్వాత మళ్ళీ జ్ఞానం లభించింది. తర్వాత ఈ జ్ఞానం ప్రాయలోపం అవుతుంది. మీరు ప్రాలబ్ధాన్ని అనుభవిస్తారు. అక్కడ వేరే ఏ ఇతర ధర్మం కానీ వారి చిత్రాలు మొదలైనవేవి ఉండవు. భక్తి మార్గంలో కూడా మీ చిత్రాలు ఉంటాయి. సత్యుగంలో ఎవరి చిత్రాలు మొదలైనవేవి ఉండవు. మీ చిత్రాలు ఆల్రౌండ్ భక్తి మార్గంలో ఉంటాయి. మీ రాజ్యంలో వేరెవ్వరి చిత్రాలు ఉండవు. కేవలం దేవీ దేవతలు మాత్రమే ఉంటారు. ఆది సనాతన దేవీ దేవతలే ఉన్నారని దీని ద్వారానే అర్థం చేసుకుంటారు. తర్వాత సృష్టి వృద్ధి అవుతూ ఉంటుంది. పిల్లలైన మీరు ఈ జ్ఞానాన్ని స్మరణ చేసి అతీంద్రియ సుఖంలో ఉండాలి. చాలా పాయింట్లు ఉన్నాయి, కానీ మాయ క్షణక్షణం మర్పింపచేస్తూ ఉందని బాబా అర్థం చేసుకుంటారు. కనుక శివబాబా మనల్ని చదివిస్తున్నారని స్మృతి ఉండాలి. వారు అత్యంత ఉన్నతమైన వారు. ఇప్పుడు మనం తిరిగి ఇంటికి వెళ్ళాలి. ఇవి ఎంత సహజమైన విషయాలు. పూర్తి ఆధారం స్మృతిపైననే ఉంది. మనం దేవతలుగా అవ్వాలి. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. 5 వికారాలను భూతాలని అంటారు. కామభూతము, క్రోధభూతము, దేహాభిమాన భూతం కూడా ఉంటుంది. కొందరిలో ఎక్కువ భూతాలు ఉంటాయి, కొందరిలో తక్కువగా ఉంటాయి. ఈ 5 పెద్ద భూతాల్ని బ్రాహ్మణ పిల్లలైన మీకు తెలుసు. మొదట నెంబర్ కామభూతం, రెండవ నెంబర్ క్రోధభూతం, ఎవరైనా మొరటుగా మాట్లాడితే వీరు క్రోధీలని బాబా చెప్తారు. ఈ భూతం తొలగిపోవాలి. కానీ భూతం తొలగటం చాలా కష్టం. క్రోధం ఇతరులకు దుఃఖంనిస్తుంది. మోహం ద్వారా చాలామందికి దుఃఖం కలగదు. ఎవరిలో మోహం ఉంటుందో వారికే దుఃఖం కలుగుతుంది. కనుక ఈ భూతాలను పారద్రోలాలని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ప్రతి పుత్రుడు విశేషంగా చదువు మరియు దైవీ గుణాలపై గమనముంచాలి. చాలామంది పిల్లల్లో క్రోధం అంశమాత్రం కూడా లేదు. కొందరు క్రోధంలోకి వచ్చి చాలా జగడాలు చేస్తారు. మేము దైవీ గుణాలను ధారణ చేసి దేవతలుగా అవ్వాలని పిల్లల ఆలోచనలో ఉండాలి. ఎప్పుడూ కోపంగా మాట్లాడరాదు. ఎవరైనా కోపం చేసుకుంటే వీరిలో కోపభూతం ఉందని అర్థం చేసుకోండి. వారు భూతనాథనీలుగా అవుతారు. ఇలాంటి భూతాలనున్న వారితో ఎప్పుడూ మాట్లాడరాదు. ఒకరు కోపంలోకి వచ్చి మాట్లాడతారు. మళ్ళీ రెండో వారిలో కూడా భూతం వచ్చేస్తే భూతాలు పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటాయి. భూతనాథిని అను పదం చాలా చీచీ పదం. భూతాల ప్రవేశత జరగరాదు. కనుక మనుషులు దూరంగా వెళ్తారు. భూతాల ముందు అసలు నిలబడరాదు, లేకుంటే ప్రవేశిస్తాయి. తండ్రి వచ్చి అసురీ గుణాలను తొలగించి దైవీ గుణాలను ధారణ చేయిస్తారు. దైవీ గుణాలను ధారణ చేయించి దేవతలుగా చేసేందుకు నేను వచ్చానని తండ్రి చెప్తున్నారు. మనం దైవీ గుణాలను ధారణ చేస్తున్నామని పిల్లలకు తెలుసు. దేవతల చిత్రాలు కూడా ముందే ఉన్నాయి. కోపమున్న వారి నుండి పూర్తిగా దూరంగా ఉండమని బాబా అర్థం చేయించారు. స్వయాన్ని రక్షించుకునే యుక్తి అవసరం. మనకు కోపం రాకూడదు, లేకుంటే 100 రెట్లు పాపం కలుగుతుంది. బాబా పిల్లలకు ఎంత మంచి వివేకంనిస్తున్నారు. బాబా కల్పకృతం వలె అదే విధంగా తెలియజేస్తున్నారని పిల్లలు కూడా అర్థం చేసుకున్నారు. నెంబర్ వార్ పురుషార్థానుసారం అర్థం చేసుకుంటూనే ఉంటారు. స్వయంపై కూడా దయ చూపించుకోవాలి, ఇతరులపై కూడా దయ చూపించాలి. కొందరు స్వయంపై దయ చూపించుకోరు, ఇతరులపై చూపిస్తారు. దానితో వారు పైకెక్కిపోతారు. కానీ వారు అలాగే ఉండిపోతారు. స్వయంలోని వికారాలపై విజయం పొందరు, కానీ ఇతరులకు అర్థం చేయిస్తారు. వారు విజయాన్ని పొందుతారు. ఇలాంటి విచిత్రం కూడా జరుగుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, జ్ఞాన స్మరణ చేసి అతీంద్రియ సుఖంలో ఉండాలి. ఎవరితోనూ రఫ్ అండ్ టఫ్గా మాట్లాడరాదు. ఎవరైనా కోపంగా మాట్లాడితే వారి నుండి దూరంగా వెళ్ళాలి. సెకండ్ పాయింట్, భగవంతునికి వారసులుగా అయ్యేందుకు మొదట వారిని మీ వారసులుగా చేసుకోవాలి. బుద్ధివంతులై మీ సర్వస్వాన్ని తండ్రికి అర్పించి మమకారాన్ని సమాప్తం చేసుకోవాలి. మీపై మీరే దయ చూపించుకోవాలి. ఈరోజు వరదానము: సాక్షిగా ఉండి ఉన్నతమైన స్థితి ద్వారా సర్వ ఆత్మలకు సకాశిచ్చే బాప్ సమాన్ అవ్యక్త ఫరిస్తా భవ. నడుస్తూ తిరుగుతూ సదా స్వయాన్ని నిరాకార ఆత్మగా మరియు కర్మ చేస్తూ అవ్యక్త ఫరిస్తానని భావిస్తే సదా ఖుషీలో పైకి ఎగురుతూ ఉంటారు. ఫరిస్తా అనగా ఉన్నతమైన స్థితిలో ఉండేవారు. ఈ దేహ ప్రపంచంలో ఏం జరుగుతూ ఉన్నా సాక్షిగా ఉంటూ అన్ని పాత్రలు చూస్తూ ఉండండి, సకాశిస్తూ ఉండండి. సీట్ నుండి క్రిందకి దిగి సకాశివ్వబడదు. ఉన్నతమైన స్థితిలో స్థితమై ఉండి వృత్తి దృష్టి ద్వారా సహయోగం యొక్క కళ్యాణం యొక్క సకాశివ్వండి. మిక్స్ అయి కాదు. అప్పుడు ఏ విధమైన వాతావరణం నుండి అయినా సురక్షితంగా ఉండి తండ్రి సమానం అవ్యక్త ఫరిస్తా భవ అనే వరదానం యొక్క వరదానిగా అవుతారు. స్లోగన్: స్మృతి బలం ద్వారా దుఃఖాన్ని సుఖంలోకి, అశాంతిని శాంతిలోకి పరివర్తన చేయండి. అచ్చా, ఓం శాంతి.